జేడీకేడీ ఇద్దరూ కూడా సిఐ దగ్గరికి వెళ్తారు. ఇక సిఐ అయితే కాలు చేతికి కట్టు కట్టుకొని సోఫాలో కూర్చొని ఉంటారు. మేము యువరాజ్ బెయిల్ పేపర్స్ని తీసుకొచ్చాము, వీటి మీద సంతకం చేసి ఇవ్వండి అని జేడీ పేపర్స్ని ఇస్తూ ఉంటే, చూడండి నా కాలు చెయ్యి ఎలా విరిగిపోయిందో మీరు కూడా చూస్తున్నారు కదా, మరి నేను సంతకం ఎలా చేయగలను అనుకుంటున్నారు? వంకర టింకర పోతుంది. ఆ వంకర టింకర సంతకం తీసుకొని మీరు బెయిల్ పేపర్స్ని తీసుకువెళ్ళినా కూడా స్టేషన్లో కూడా వాటిని ఒప్పుకోరు. కాబట్టి ఇప్పుడు నేను సంతకం చేయలేను అని చెప్పటంతో ఓకే అలాగే అంటూ దాత్రి కేదార్ ఇద్దరూ కూడా కారు దగ్గరికి వచ్చేస్తారు. ఖచ్చితంగా ఆ సిఐ నాటకం ఆడుతున్నాడు, మీనన్ చెప్పినట్లే చేస్తున్నాడు. కేడి అతనికి కాళ్ళు చెయ్యి బాగానే ఉన్నాయి, కావాలని యువరాజ్ని ఏదో చేయటానికే ఇలా ప్లాన్ చేస్తున్నారు అని జేడి చెప్తూ ఉంటే, అవును ఇప్పుడు ఏం చేద్దాం అని కేదార్ అంటాడు. ఇక ఆ సిఐ అయితే జేడీ కేడి బయటికి వచ్చేసిన తర్వాత కాళ్ళు చేతులకు ఉన్న కట్లను విప్పేసి భార్య కాఫీ తెచ్చిస్తుంటే హాయిగా ఎంజాయ్ చేస్తూ తాగుతూ ఉంటాడు. జేడి నువ్వు బెయిల్ పేపర్స్ తీసుకువచ్చే వరకు కూడా నేను వెయిట్ చెయ్యను జేడి, ఈ లోపలే స్టేషన్లో లాకప్లో ఉన్న యువరాజ్ని నా మనుషులు చంపేస్తారు, ఈ పాటికే స్టేషన్లోకి వెళ్ళిపోయి ఉంటారు, ఆ యువరాజ్ చావు చూడటం ఖాయం అని మీనన్ అనుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటారు. అప్పుడే లాకప్ ఓపెన్ చేయటంతో యువరాజ్ బయటికి వస్తాడు. అయితే ఈ లోపలే రౌడీలు యువరాజ్ని చుట్టుముట్టేస్తారు. పోలీసులు అక్కడ ఉండగానే దేవా మనుషులు అందరూ యువరాజ్ని చుట్టుముట్టేసి కత్తిని చూపిస్తూ ఉంటారు. దాంతో యువరాజ్ టెన్షన్ పడుతూ ఉంటే యువరాజ్ నీ డెత్ రెడీ అని మీనన్ ఇక్కడ చెప్తూ ఉంటే అక్కడ యువరాజ్ని పొడిచేసి ఉంటారు. సరిగ్గా అప్పుడే కౌశికి నిషి స్టేషన్ దగ్గరికి వచ్చి కత్తి పోటుతో కుప్ప కూలిపోతున్న యువరాజ్ని చూసి యువరాజ్ అని కేకలు పెడుతూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక నిషి అయితే యువరాజ్ కత్తిపోటుతో రక్తపు మడుగులో పడిపోయి ఉండటం చూసి కుప్ప కూలిపోతూ ఉంటుంది.